గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మాయిల హాస్టల్లో జరిగినటువంటి ఒక నీచమైన పని, దాని మీద ఎన్ని ఆందోళనలు చేశారో, ఎంత నిరసన వ్యక్తం చేశారో, వాళ్ళు ఎంత భయపడ్డారో, దీనికి సంబంధించి ఎంత పెద్ద చర్చ జరిగిందో చూసాం. కానీ చాలా కన్స్ట్రక్టివ్గా, పద్ధతిగా ప్రభుత్వ పెద్దల దగ్గర నుంచి, ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి అండి, ముఖ్యమంత్రి గారు, అంతకుముందు నారా లోకేష్ గారు, అంతకుముందు జిల్లా ఎస్పీ గారు, మధ్యలో ఇంకా చిన్న చితక నాయకులు, మంత్రులు, వాళ్ళు వీళ్ళంటే చెప్పాల్సిన పనే లేదు. వీళ్ళందరూ కూడా నిజం చెప్పాలంటే విజయవంతంగా విజయవాడ వరదల్లో కలిపేశారు. అక్కడ అమ్మాయిలు భయపడుతున్న తమ గౌరవానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని కూడా సక్సెస్ఫుల్గా ఈ వరదల్లో కలిపేశారని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. ఒకవైపు నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ డీజీపీకి, చీఫ్ సెక్రటరీకి నోటీసులు ఇచ్చారు. ఏం జరుగుతుంది? అమ్మాయిల గౌరవానికి, భద్రతకు సంబంధించిన విషయం వారం కిందట కంప్లైంట్ చేస్తే యాజమాన్యం ఎందుకు నిర్లక్ష్యంగా ప్రదర్శించింది? అసలు కేసును నీరుగార్చే విధంగా వెళ్తున్నారన్న దాని మీద మీ వివరణ ఏంటి? ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద ఒక నివేదిక కావాలి అని వాళ్ళిద్దరికీ కూడా నోటీసులు పంపించారు. మరొక వైపు నిన్ననే ఏలూరు రేంజ్ డిఐజీ కాలేజీకి వెళ్ళారు, చాలాసేపు లోపల ఉన్నారు. ఎవరిని లోపలికి అనుమతించలే, మీడియా వాళ్ళని అనుమతించలే, విద్యార్థి సంఘాలు అనుమతించలే. లోపల మేనేజ్మెంట్తో మాట్లాడారు ఏలూరు రేంజ్ డిఐజీ. ఏం మాట్లాడారో తెలియదు, ఎందుకు వెళ్ళారో తెలియదు, మీడియాని ఎందుకు అనుమతిస్తలేరో తెలియదు, అసలు ఆ అమ్మాయిలతో ఎవరిని ఎందుకు మాట్లాడనిస్తలేరో తెలియదు, వాళ్ళని ఎందుకు బెదిరిస్తున్నారో తెలియదు, ఏం తెలియదు. ఏమనంటే విచారణ సాగుతుంది అంటారు, మేము నిందితులను శిక్షిస్తామని చెప్పి సినిమాటిక్స్ డైలాగ్ ఒకటి చెబుతారు. పైపెచ్చు మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఏముంది అక్కడ, అంత వైసీపీ కుట్ర, వైసీపీ వాళ్ళు కుట్ర చేస్తున్నారు, వివేకానంద రెడ్డిని చంపిన వాళ్ళు ఇది పెద్ద లెక్క కాదంటున్నారు. ఇంకా నయం వివేకానంద రెడ్డిని చంపిన వాళ్ళే ఇక్కడ వచ్చి కెమెరాలు పెట్టిందని చెప్పలే. దానికి దీనికి ఏం సంబంధం? ప్రతి దానికి ఒక దానికి అట్లా టచ్ చేసి దాన్ని మొత్తం డైవర్ట్ చేసి డైల్యూట్ చేయాలని ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు అండి ఇవి. ముఖ్యమంత్రి ఏమున్నాయి, ఏడున్నాయి కెమెరాలు అని చెప్పంటే విచారణ ఎందుకు క్లోజ్ చేసి అవతల పెట్టేసి ఆ కాలేజీ గేట్లు ఓపెన్ చేసి క్లాసులు స్టార్ట్ చేయండి. ఎందుకు ఇదంతా? ఇంకా ఒక ముఖ్యమంత్రి అట్లా మాట్లాడిన తర్వాత ముఖ్యమంత్రి ఆలోచనల ప్రకారమే మిగతా దీన్ని క్లోజ్ చేయాలని చెప్పి ఎవరైనా అనుకుంటారా? ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా చేయాలని చెప్పి ఎవడన్నా ధైర్యం చేస్తారా? ఎందుకు ఇవన్నీ? ఇంకా నారా లోకేష్ గారు ఏమో ఎడబెట్టిండ్రు కెమెరాలు అంటారు. ఎస్పీ ఏమో వాళ్ళు పక్క అమ్మాయిలు ఆందోళన చేస్తుంటే అదే రోజే ఏం లేవు ఏం లేవు అంటారు. ఏం జరుగుతుంది? ఎవరి మీద ఎందుకు దోపేస్తున్నారు? ఏం లేకుండా జెన్యున్గా లేదని చెప్పి మరి ఆ మీడియా సమావేశం పెట్టి ఓవరాల్గా ఏం జరిగిందో చెప్పండి. మరి ఏం లేకుండానే అమ్మాయిలు ఎందుకు ఆందోళన చేశారు? ఏం లేకుండానే మేనేజ్మెంట్కి ఎందుకు కంప్లైంట్ చేశారు? ఏం లేకుండానే షవర్లను ఎందుకు తీసుకెళ్లారు? ఏం లేకుండానే షవర్లలో పెట్టిన కెమెరాలు చూపిస్తున్న వీడియోలు ఎందుకు బయటకు వచ్చాయి? ఏం లేకుండానే విద్యార్థి సంఘాలు ఎందుకు ఆందోళన చేశాయి? ఏం లేకుండానే ఎవరిని లోపలికి ఎందుకు అలో చేస్తలేరు? ఏం లేకుండానే అక్కడ అమ్మాయిల్ని బస్సులు వేరే చోటికి ఎందుకు తరలిస్తున్నారు? ఏం లేకుంటే ఎందుకు ఇదంతా చేస్తున్నారు? ఎంత దారుణం కాకపోతే మొత్తం మీద దాన్ని వరదలో కలిపేశారు. అది ఏం జరిగింది అన్నది కూడా బయటకు తెలియలే. ఏం జరగకపోతే దీనికి కారణం ఏంటో చెప్పాలి కదా. ఇంత పెద్ద వాళ్ళ భయాలు వ్యక్తం చేయడానికి కారణమైనా చెప్పండి మరి, ఏదో ఒకటి తెలియాలి కదా.